Vemulawada నియోజకవర్గం కోనరావుపేట మండల బీజేపీ అధ్యక్షులు మిరియాల కార్ బాలాజీ ఆధ్వర్యంలో రామన్నపేట గ్రామంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిర్వహించిన మన్ కి బాత్ కార్యక్రమం మండల పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేశారు. మన్ కి బాత్ నూట ఇరవై మూడు ఎపిసోడ్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా vemulawada నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జి డాక్టర్ చెన్నమనేని వికాసరావు ప్రత్యక్షంగా గ్రామ ప్రజలతో కలిసి వీక్షించారు. ఇక దేశ ప్రధాని నరేంద్ర మోదీ ప్రజలను ఉద్దేశించి మాట్లాడిన మాటలను గ్రామ ప్రజలకు వివరంగా తెలియపరిచారు. అనంతరం ప్రధాని మోదీ పర్యావరణ పరిరక్షణకు చేపట్టిన అమ్మ పేరు మీద ఒక చెట్టు కార్యక్రమంలో భాగంగా గ్రామంలో చెట్టు నాటారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ పల్లం అన్నపూర్ణ, మాజీ వైస్ ఎంపీపీ అంబాజీ లక్ష్మీనారాయణ, మాజీ వైస్ ఎంపీపీ తీగల రవీందర్ గౌడ్, మాజీ సర్పంచ్ వానపాడి బాపురెడ్డి, మాజీ సర్పంచ్ జిన్నా అనిల్ మరియు బైరగొని సురేష్ గౌడ్, జవాజీ తిరుపతి, బొల్లారం తిరుపతి, ఆకుల నాగరాజు, వీరబోయిన తిరుపతి, ఎర్ర రమేష్, తాళ్లపల్లి శేఖర్, చీకటి మధు, యశోదరాజు, దండు శంకర్, మల్లి విజయ్, కాదర్ల వికాస్, లంబ వేణు, సుధా, వరుణ్ సాయి గౌడ్, రామన్నపేట బూత్ అధ్యక్షులు సుదగోని సాయికృష్ణ గౌడ్, ఉపాధ్యక్షులు బుర్రా ఆంజనేయులు, గుడిసె మల్లయ్య, ప్రధాన కార్యదర్శి కొల్లూరు కరుణాకర్ రెడ్డి, పండగ సుధాకర్, రవీందర్ గౌడ్, గుడిపాటి సుమన్ రాజేశం, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
बिना रुके इस बीमारी से लड़ाई लड़ी। ये सफलता हमारे हेल्थ वर्कर्स की है। स्वच्छ भारत अभियान से भी इसे मिटाने।
నీచమైన ప్రవర్తన జరిగినప్పుడు ప్రజల స్వాతంత్ర్యపు హక్కులు వారి నుంచి లాక్కొనబడ్డాయి. వార్త.
శ్రీలంక, చైనా దేశాలతో పాటు దూర ప్రాంతాల నుంచి ప్రజలు.
నరేంద్ర మోడీ గారి మన్ కి బాత్ కార్యక్రమం సామాజిక వీక్షణ జరిగింది. గ్రామస్తులు మరి యువకులందరూ పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమం విన్నారు. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు ఈ కార్యక్రమం ప్రభుత్వ పథకాలు, సంక్షేమ కార్యక్రమాలు గురించి ప్రజలను చైతన్యపరచడం, అది కాకుండా ప్రజల భాగస్వామ్యం, భారతదేశంలో మరి వివిధ రాష్ట్రాలు, ఎన్నో గ్రామాలు, కోట్ల మంది ప్రజలు ఒకటేసారి నరేంద్ర మోడీ గారు మాటలు వింటుంటే భారతీయత స్ఫూర్తి రావాలని, వారిని చైతన్యపరిచి దేశ నిర్మాణంలో యువజనులు ముందుకు రావాలని ఇలాంటి కార్యక్రమాలు వారు చేప చేస్తున్నారు. సాధారణంగా మనకు సండే అంటే అందరికీ హాలిడే, పిల్లలకు స్కూల్ ఉండదు, మరి ఉద్యోగాలు చేసుకుంటే వాళ్ళకు, బిజినెస్ వాళ్ళందరికీ మరి సండే అంటే వాళ్ళ కుటుంబ సభ్యులతో గడుపుతారు. కానీ నరేంద్ర మోడీ గారికి కుటుంబం లేదు, దేశ ప్రజలంతా వారి కుటుంబమే. కాబట్టి సండే రోజు కూడా, ఆదివారం కూడా ప్రజలకు ఏదో ఒక పని చేయాలని ఈ కార్యక్రమం చేస్తుందంటే నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ గారి కర్తవ్య నిష్ఠ. మరి దేశం కోసం ఎన్నో త్యాగాలు చేస్తున్నారు.
క్రమశిక్షణ గురించి కూడా మనం నరేంద్ర మోడీ గారి నుంచి నేర్చుకోవాలి. కర్తవ్య నిష్ఠ, ఖచ్చితంగా ఒక కర్మయోగి మన కోసం ఎన్నో త్యాగాలు చేస్తున్నారు. మనందరం స్ఫూర్తి చెంది నరేంద్ర మోడీ గారు చెప్పే మాటలు స్వచ్ఛ భారత్ కావచ్చు, బేటీ బచావో బేటీ పడావో కావచ్చు, ఇలాంటి ఎన్నో ప్రోగ్రామ్స్ మనం తీసుకొచ్చి పిల్లలు కూడా చెప్పి దేశం ముందుకు పోయే కార్యక్రమం మనం చేయాలి. ముఖ్యంగా ఈ ఎపిసోడ్ మరి నరేంద్ర మోడీ గారు ఎమర్జెన్సీ జూన్ ట్వంటీ ఫిఫ్త్న మరి నిరంకుశ పాలన లాగా ఎమర్జెన్సీ విధించి రాజ్యాంగం హత్య చేయబడిందని ఈ ఎపిసోడ్ లో నరేంద్ర మోడీ గారు గుర్తు చేసిండ్రు. మరి మనం గుర్తుంచుకోవాలి, రాజ్యాంగాన్ని అంబేద్కర్ బాటలో నడిపించే దానికి మనం కృషి చేయాలి. ఈ నిరంకుశత్వం రాకుండా మన ప్రజలందరూ సో అంబేద్కర్ గారు చెప్పినట్టు సోదర భావంతో మన దేశ నిర్మాణంలో మన అందరూ నడవాలని కోరుతూ మీకు అందరికీ ధన్యవాదాలు.